ఏపీలో రాజకీయ రంగస్థలం వేడెక్కింది. తాజా పరిణామాలపై టీడీపీ, వైసీపీ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. డైవర్షన్ పాలిటిక్స్ రచ్చరేపుతోంది. వైసీపీ ఆరోపణలకు అదే స్థాయిలో కౌంటర్ రీసౌండ్ ఇస్తోంది. ఏపీలో ఎన్నికల సీజన్ అయిపోయింది అనుకుంటే అంతకు మించి హీటెక్కించే పరిస్థితులు ఒక్కొక్కటిగా పుట్టుకొస్తున్నాయి. తాజాగా టెంపరేచర్ పెంచిన పొలిటికల్ దంగలు ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్. ప్రస్తుతం ఏపీలో హత్యలు, దాడులు, హింసాత్మక ఘటనలు hot టాపిక్ గా మారాయి. ఏ చిన్న దాడి జరిగినా సరే అది రాజకీయ రంగు పులుముకుంటోంది. దాడి చేసింది ఫలానా పార్టీ వాళ్ళు, బాధితులు తమ పార్టీ వాళ్ళు అంటూ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇవన్నీ రాజకీయ కక్షలే అని వైసీపీ ఆరోపిస్తోంది. ప్రభుత్వం వీటిపై విచారణ జరపకుండా వైఫల్యాల నుంచి తప్పించుకోవటానికి తమ మీదకు రుద్దుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని వైసీపీ వర్షన్. అదే అంశంపై కూటమి సర్కార్కు వైసీపీకి మధ్య వార్ ముదురుతోంది. కూటమి నేతలు వాగ్దానాలు నిలబెట్టుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్నారని ఎంపీ మిథున్ రెడ్డి విమర్శించారు. కొద్ది రోజులుగా ఎక్కడ ఏం జరిగినా కనీసం వివరణ కూడా తెలుసుకోకుండా పూర్తి అవాస్తవాలనే ప్రచారం చేస్తోందని ఆరోపించారు. పుంగనూరులో జరిగింది ప్రతీకార దాడులేనని పుంగనూరులో జరిగింది ప్రతీకార దాడులేనని ఆగ్రహం వ్యక్తం చేశారు మిథున్ రెడ్డి. ప్రతిపక్ష నేతలపై పెడుతున్న కేసులపై ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. తాము ఎలాంటి కేసులు ఎదుర్కోవటానికైనా సిద్ధంగా ఉన్నామన్నారు. అయితే తప్పు చేయకపోయినా కక్ష కట్టి రాజకీయం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. చట్ట ప్రకారం కాకుండా కక్ష సాధింపులకు పాల్పడితే ఇదే రోజు మళ్లీ వస్తుందని కూటమి నాయకులు గుర్తుపెట్టుకోవాలన్నారు. ఎక్కడ చిత్తు కాగితాలు తగలబడినా ప్రభుత్వ ఫైల్స్ దగ్ధమయ్యాయని ప్రచారం చేస్తూ ఉద్యోగులను కూడా సస్పెండ్ చేసి వేధిస్తున్నారని మాజీ చీఫ్ విప్ గడిగోల శ్రీకాంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం ఆరోపణలు, తప్పుడు ప్రచారానికి పరిమితమవుతున్న తీరు చూస్తే ప్రభుత్వం ఫెయిల్ అయినట్టు కనిపిస్తోందని శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ఇలా వైసీపీ నేత అంతా వన్ బై వన్ సర్కార్ను టార్గెట్ చేస్తున్నారు. వైఫల్యాల నుంచి తప్పించుకోవడానికే డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్నారని వైసీపీ ప్రధాన ఆరోపణ చేస్తోంది. ప్రభుత్వం మాత్రం ఆ ఆరోపణలను కొట్టేస్తుంది. ఏపీలో కక్షలు లేవు, ప్రతీకారాలు లేవన్నారు హోంమంత్రి అనిత. ఏపీలో శాంతి భద్రతలు అదుపు తప్పాయన్న ఆరోపణలకు గత ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తిచూపారు మంత్రి అనిత. ఇలా ఆరోపణలు ప్రత్యారోపణలతో ఏపీలో ఏం జరిగినా రాజకీయమే అవుతోంది.